ఈ పాప పేరు సంగపు ధృతిక శ్రీమల్లిక. వయసు 2 సంవత్సరాల 4 నెలలు. లోకం గురించి తెలియని ఈ పాపకు ఇప్పుడు పెద్ద కష్టం వచ్చింది. చిన్న వయసులోనే లివర్ వ్యాధి బారిన పడింది. వైద్యం చేయించాలంటే ఏకంగా 30 లక్షల వరకు ఖర్చవుతుంది. తనకు ఇంత పెద్ద కష్టం వచ్చిందని తెలియని ఈ పాప అమాయకంగా చూస్తుంది. ఈ పాపపైనే పంచప్రాణాలు పెట్టుకుని బతుకుతున్న ఈ చిన్నారి తల్లిదండ్రులు సంగపు వెంకటేష్, భవానీ తల్లడిల్లిపోతున్నారు. తండ్రి చికెన్ షాపులో పనిచేస్తాడు, తల్లి గృహిణి. ఈ పాపకు వచ్చిన వ్యాధికి వైద్యం చేయించే స్తోమత లేక, ఆరోగ్యశ్రీలో కూడా లేకపోవడంతో ఈ పాపకు వైద్యం ఎలా అని తల్లిదండ్రులు అయోమయంలో కొట్టుమిట్టాడుతూ సాయం కోసం ఎదురు చూస్తున్నారు. తండ్రి వెంకటేష్ మాట్లాడుతూ హైదరాబాద్ వెళ్లి పరీక్షలు చేయించామని, భారీగా ఖర్చు అవుతుందని అన్నారని చెప్పారు. లివర్ తమలో ఎవరో ఒకరు ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నామని, అయితే వైద్యం ఖర్చుకి స్తోమత లేనందున దాతలు ముందుకు వచ్చి సహకరించాలని ఆయన కోరారు. తల్లి భవానీ మాట్లాడుతూ మా పాపకు లివర్ వ్యాధి ఉందని, మార్పిడి చేయాలని వైద్యులు చెప్పారని, అయితే వైద్యం చేయించే స్తోమత తమకు లేదని పేర్కొన్నారు. దాతలు ముందుకొచ్చి సాయం చేయాలని కోరుతున్నారు. షేక్ అమీర్ రాజా మాట్లాడుతూ 2-3 నెలల నుంచి లివర్ వ్యాధి ఉందని తెలిసి అందరూ ఆవేదన వ్యక్తం చేశారు తప్ప ఎవరూ ముందుకు రావటం లేదన్నారు. తమకు తెలిసిన ఆసుపత్రులలో పరీక్షలు చేయించామని, కాలేయ మార్పిడికి 30 లక్షల పైనే అవుతుందని అన్నారు. తల్లిదండ్రుల్లో ఎవరో ఒకరు కాలేయ మార్పిడికి అవయవదానం చేసినప్పటికీ వైద్యానికి 30 లక్షల పైనే అవుతుందని, ఒకవేళ బయట నుంచి అవయవదానం తీసుకుంటే 50 లక్షలు అవుతుందని అన్నారు. ఈ రోజుకి ఆ రోజు కూలి తెచ్చుకునే తండ్రి వెంకటేష్ ఏమి చేయాలో తెలియక కుమిలిపోతుంటే ముస్లిం ఫ్రెండ్స్ తరపున తమకు వీలైన మేరకు సాయం అందించాలని చూస్తున్నామని, అలాగే ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు దృష్టికి సమస్య తీసుకువెళ్ళగా సానుకూలంగా స్పందించారని, అందుకే దాతల ముందుకొచ్చి ఈ పాప వైద్యానికి సాయం అందించాలని కోరారు. ఈ పాపకు పుట్టినప్పటి నుంచి లివర్ వ్యాధి ఉందన్న విషయం తల్లిదండ్రులకు ఏడాది క్రితం తెలిసిందని మరో ముస్లిం స్నేహితుడు చెప్పారు. వైద్యం చేయించే స్తోమత లేనందున కులమతాలకు అతీతంగా అందరూ సహకరించాలని కోరారు. ముస్లింల తరపున తమకు వీలైనంత మేరకు సహాయం అందిస్తామని చెప్పారు. సాయం చేయదలిచిన వాళ్ళు 9704529557 మరియు మరొక నెంబరు 8886404878 నెంబర్లలో సంప్రదించి తగిన సాయం చేయాలని కోరుతున్నారు.
నమస్తే అండి, నా పేరు వెంకటేష్ అండి. నేను రాజమండ్రిలో ఉంటున్నాను. కోల్డ్ షాప్లో పని చేసుకుంటూ ఉంటాను. రోజుకి నేను 500 అలా సంపాదించుకుంటూ ఉంటాను. చిన్న నా పాప పేరు ధృతిక శ్రీవల్లిక. గత సంవత్సరంగా ఆరోగ్యం క్షీణించి సరిగ్గా ఉండకపోవడం వల్ల హాస్పిటల్ తిప్పడం జరిగిందండి. పాపకి విజయవాడ, రాజమండ్రి అని చెప్పి అన్ని హాస్పిటల్ తిప్పామండి. ఆఖరికి హైదరాబాద్లో మాకు తెలిసింది ఏమనగా పాపకి లివర్ డ్యామేజ్ అయ్యింది, లివర్ ట్రాన్స్ప్లాంట్ చేయాల్సి ఉంది అని చెప్పి మాకు చెప్పారు. దానికి వచ్చి ఒక 25 లక్షల దాకా ఖర్చు అవుతుంది సార్. ఆర్థికంగా ఏమీ లేనోనండి నేను. కొద్దిగా చూసి మీరు సాయం చేస్తే ఇదైతే పాపని కాపాడుకుందాం. మనం అన్నీ తిరిగి అక్కడికి హైదరాబాద్ వెళ్ళాం సార్. హైదరాబాద్ గ్లెనీగల్స్ హాస్పిటల్లో చూపించడం జరిగిందండి పాపని. పాప వయసు 2 సంవత్సరాలు.
అయితే ఆ మేడం గారు అయితే టెస్టులు అన్నీ చేశారు. ఇంకా టెస్ట్ రిపోర్ట్స్ కూడా మనకి రావాల్సి ఉన్నాయి. అవి వచ్చిన తర్వాత ఇంకొక 1 మంత్ టైం పడుతుందండి. ఈ టైంలోపు మనం అమౌంట్ కలెక్ట్ చేసుకుని రెడీ అంటే పాపకి లివర్ ట్రాన్స్ప్లాంట్ జరుగుతుంది. డోనర్ కూడా నేను కానీ నా వైఫ్ కానీ ఇవ్వాలన్నారు. ఇద్దరం సిద్ధంగానే ఉన్నామండి ఇవ్వడానికి. ఉండు నిమిషం.
మొత్తం ఎంత ఖర్చు అవుతుంది అన్నారు?
మొత్తం ఒక 10 లక్షల దాకా ఖర్చు అవుతుంది అన్నారు సార్. మొత్తం కలిపి పాపని ఇంటికి తీసుకొచ్చి
చేయించాక పాప ఆరోగ్యం ఎలా ఉంటుంది అన్నారు?
అని ఉంటుంది అన్నారు సార్. రెగ్యులర్గా నార్మల్ బేబీ లాగానే కంటిన్యూ అవుతుంది. ఆఫ్టర్ కూడా ఏమన్నా కొంచెం ఇబ్బందిగా ఉంటే పిల్ ఒకటి యూజ్ చేయాల్సి ఉంటుందని చెప్పారు సార్. పిల్ ఒకటి వచ్చి 100 రూపీస్ అని చెప్పారు. లైఫ్ లాంగ్ పడే అవకాశం ఉందన్నారండి. దీంట్లో కొంచెం రిస్క్ ఉండు డాడీ తల్లి ఉండు, వెళ్ళి దిగాను ఒకసారి కొంచెం వెళ్ళి దిగాను అమ్మ దగ్గరికి వెళ్ళి దిగాను.
మమ్మీ.
అలాగే తీకుడు తీకుడు తప్పు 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 తీకుడు. కొద్దిగా అందరూ దయచేసి ఆర్థికంగా మాకు సాయం చేసి నా బిడ్డని కాపాడాల్సిందిగా కోరుతున్నాను.
మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
నా మొబైల్ నెంబర్ వచ్చి 9704529557 అండి. నా పేరు యశ్ వెంకటేష్.
ఇలా ఒక్కసారి ఇలా అనండి.
ఓకే.
నమస్కారం అండి అందరికీ. నమస్కారం అండి అందరికీ. మా పాపకి తరచూ ఆరోగ్యం బాగోక హాస్పిటల్స్కి తీసుకెళ్ళామండి. డైరెక్ట్ కొన్ని టెస్టులు చేసి డాక్టర్స్ పాపకి లివర్ సంబంధించిన వ్యాధి ఉందని చెప్పారండి. అది టెస్టుల్లో ట్రాన్స్ప్లాంట్ చేయాలి అని చెప్పేసి చెప్పారండి. డాక్టర్స్ 30 నుంచి 40 లక్షల దాకా అవుతుందని చెప్పారండి. మా దగ్గర ఏమీ చేయించేంత స్తోమత లేదండి. అది ఎవరైనా దాతలు అది ముందుకొచ్చి ఆర్థిక సహాయం చేయగలగాలని మేము కోరుకుంటున్నామండి. అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం. నా పేరు షేక్ అమీర్ రాజా, రాజమండ్రి జాంపేట వాస్తవ్యుడిని. గత కొద్ది కాలంగా గడిచిన ఒక 2-3 నెలల నుంచి సంగపు ధృతిక ఈ పాప పేరు కాలేయ సంబంధిత లివర్ సంబంధిత వ్యాధితో బాధపడుతుందని చెప్పి తెలిసి చాలా బాధ కలిగింది. మానవతా హృదయం కలిగిన ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క పాపను చూసి చలించిపోయిన వారు తప్ప ఎవరూ కూడా విస్మరించిన వాళ్ళు లేరు. ఈ చిన్నారి 2 సంవత్సరాల పాపకి తన తండ్రి సంగపు వెంకటేష్ ఈ అబ్బాయి పేరు, చాలా రోజులుగా మనసులో తపన దాచుకుని బయటికి చెప్పలేకపోతున్నాడు. ఏంటని చెప్పి కనుక్కోగా మా మిత్ర బృందం, మా మైనార్టీ కమిటీ తరపున అందరం కలిసి కనుక్కున్నాం. ఏంటి అని అడగగా ఇలాగ లివర్కి సంబంధించిన వ్యాధి ఉందని చెప్పి చెప్పగానే మాకు తెలిసిన డాక్టర్ల ద్వారా, వాళ్ళ ద్వారా, అందరి ద్వారా ప్రతి హాస్పిటల్లోనూ చూపించడం జరిగింది. 2-3 హాస్పిటల్లో ఒపీనియన్స్ తీసుకోగా పాపకి లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ పడే అవకాశం ఉంది అని చెప్పి అన్నారు. దానికి ఖచ్చితమైన రిపోర్ట్స్ కూడా వచ్చినాయి. కాబట్టి లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ అంటే ఈ రోజుల్లో చిన్న చితకగా అయ్యే వైద్యం కాదు. దానికి అక్షరాల 30 లక్షల పైనే ఖర్చు అవుతుందని అని కూడా చెప్పడం జరిగింది. అందులోనూ దాతలు లివర్ ఇచ్చే డోనర్స్ వీళ్ళ తల్లిదండ్రులు ఒకళ్ళు ఎంపిక అవ్వగా అంత అమౌంట్ 30 లక్షలు అవుద్ది అన్నారు. అది కాని పక్షంలో 50-60 లక్షల దగ్గరగా అన్నారు.
ఏ రోజుకి ఆ రోజు జీతం తెచ్చుకొని ఈ అబ్బాయి పరిస్థితి, వెంకటేష్ పరిస్థితి చాలా దయనీయమైన పరిస్థితిలో మేము అందరం కలిసి మా మైనార్టీ తరపున, మా మిత్రబృందం తరపున అందరం కలిసి పాపకి ఒక మంచి వైద్యం అందించే మార్గంలో నడుస్తూ మా స్థానిక సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు అన్నయ్య గారి దగ్గరికి కూడా వెళ్ళడం జరిగింది. ఆయన పెద్ద మనసుతో చాలా మంచిగా, చాలా దయాహృదయంతో స్పందించి దీనికి సంబంధించిన ఏవైతే సీఎం రిలీఫ్ ఫండ్ ఉందో అవన్నీ కూడా అందజేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా తరపున, మా కమ్యూనిటీ తరపున అభ్యర్థన, పెద్ద మనసు చేసుకొని ఈ పెద్ద సమస్యని మీ సాయంతో చిన్న సమస్యగా చేసి అందరూ దయచేసి ఇతనికి, మా వెంకటేష్కి సాయం చేయాలని కోరుతున్నాను. మరియు చివరిగా ఒక మాట, ఈ పాపకి సంబంధించిన వ్యాధి, ఈ పాపకి సంబంధించిన ట్రాన్స్పోర్టేషన్కి దయాహృదయం కలిగిన పెద్ద మనసు చేసుకుని సాయం చేయదలిచిన దాతలు ఎవరైనా ఉంటే ఈ నెంబరు సంగపు వెంకటేష్ది, వీళ్ళ తండ్రిది, పాప తండ్రిది 9704529557. ఈ నెంబర్కి సంప్రదించి వారి యొక్క సాయాన్ని అందజేయాల్సిందిగా కోరుతున్నాను.
మళ్ళీ చెప్పండి ఒకసారి నెంబర్.
వీళ్ళ తండ్రి నెంబరు 9704529557. ఈ నెంబర్కి ఫోన్ చేసి తమ సాయాన్ని అందించవలసిందిగా కోరుతున్నాను. అస్వర్ వాయిస్ తీసుకుంటారన్న చిన్న స్టేట్మెంట్ ఇస్తాడు.
అస్సలం అలైకుం. మేము ఈ పాప పరిస్థితి వాస్తవం అని తెలుసుకొని ఇక్కడికి రావడం అనేది జరిగింది. ఈ పాప పుట్టినప్పటి నుంచి కూడా ఈ ప్రాబ్లం ఉందని వీళ్ళకి ఒక 1 ఇయర్ బ్యాకే తెలిసింది. అందువలన ఈ పరిస్థితుల్లో మేము అందరం ఒక హిందూ అయినా సరే, ముస్లిం అయినా సరే, క్రిస్టియన్ అయినా సరే ప్రతి ఒక్క సోదరులు వచ్చి దయచేసి ఈ పాపకి సహాయం చేయాలని మనస్ఫూర్తిగా, అలాగే మా ముస్లిం కమ్యూనిటీ ద్వారా కూడా మేము మాకైనంత వరకు సహాయాన్ని అందిస్తామని కోరుకుంటున్నాము. నమస్తే.